నమస్తే and welcome to Hit T V. ఏపీలో వాలంటీర్ వ్యవస్థపై నీలి మేఘాలు కమ్ముకున్నాయి. కొత్త ప్రభుత్వం వైఖరి చూస్తుంటే వాలంటీర్ల మనుగడ ప్రశ్నార్థకంగా మారింది. వాలంటీర్ల వేతనాలు పదివేలకు పెంచుతానని చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ హామీగానే మిగిలిపోనుందా అనే అనుమానాలు తలెత్తుతున్నాయి. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తీసుకుంటున్న కొన్ని తాజా నిర్ణయాలను గమనిస్తుంటే రాష్ట్రంలో వాలంటీర్ వ్యవస్థను ఉంచినట్టా ముంచినట్టా అర్థం కావడం లేదు. చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు ఇచ్చిన అత్యంత ఆకర్షణీయమైన హామీలలో వాలంటీర్లకు జీతం పదివేల రూపాయలకు పెంచుతామన్నది కూడా ఒకటి. అప్పటిదాకా వారికి ఐదు వేలు మాత్రమే జీతం లభించేది. వాలంటీర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుకూల వ్యక్తులు, ఆ పార్టీ యొక్క కార్యకర్తలు అనే అపోహలు తెలుగుదేశం పార్టీకి ఉండేవి. వాలంటీర్ వ్యవస్థ గురించి అనేక రకాల అడ్డగోలు దుష్ప్రచారాలు చేసిన సంగతి కూడా ప్రజలందరికీ తెలుసు. వాలంటీర్లను ఆకర్షించడమే లక్ష్యంగా అనుకున్నట్లు చంద్రబాబు నాయుడు తన కొత్త ఎత్తుగడ వేశారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వారికి అందిస్తున్న ఐదు వేలు వేతనానికి బదులు పదివేలు చేస్తున్నట్లు ప్రకటించారు. వాలంటీర్లు అందరూ ఎగబడి తెలుగుదేశానికి అనుకూలంగా పనిచేసేలా వారిని పురిగొల్పారు. ఫలితం సాధించారు. తీరా ఎన్నికల పర్వం ముగిసిన తర్వాత వాలంటీర్ వ్యవస్థ ఉందో లేదో తెలియని అయోమయ పరిస్థితిలో నెలకొంది. ఒకవైపు ఎన్నికల సమయంలో రాజీనామాలు చేసిన వాలంటీర్లు అందరూ కూడా చంద్రబాబు ప్రభుత్వం తమకు పదివేలు వంతున పెద్ద జీతాలు ఇస్తుందని అనే భ్రమలో తమతో వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు బలవంతంగా రాజీనామాలు చేయించారని, బెదిరించారని వారి మీద పోలీసులకు ఫిర్యాదు చేస్తున్నారు. సుమారు రెండు పాయింట్ ఆరు లక్షల పైచిలుకు వాలంటీర్లు రాష్ట్రంలో పనిచేస్తూ ఉండగా అరవై వేల మందికి పైగా రాజీనామాలు చేశారు. అలాగని ఈ మిగిలిన రెండు లక్షల మంది భవితవ్యం ఏమిటో, వర్తమానం ఏమిటో కూడా ఎవరికీ అంతుపట్టడం లేదు. ఎందుకంటే జూలై ఒకటో తేదీ నాటికి ఇళ్ల వద్దనే పెన్షన్లు పంపిణీ చేయాలని చంద్రబాబు సర్కార్ నిర్ణయించింది. ఆయన మాట ఇచ్చినట్లుగా మూడు నెలల అరియర్స్ కలిపి పెంచిన పెన్షన్ నాలుగు వేలతో సహా ఒక్కొక్కరికి ఏడు వేలు వంతున జూలై ఒకటో తేదీన ఇళ్ల వద్దకు అందజేయడానికి కసరత్తు జరుగుతోంది.
తమాషా ఏమిటంటే పెన్షన్ల పంపిణీ ప్రక్రియలో వాలంటీర్లు భాగస్వాములు కాబోవడం లేదు. ఇక గ్రామ రెవెన్యూ సచివాలయ ఉద్యోగుల ద్వారా మాత్రమే జూలైలో పెన్షన్లు పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్లుగా వార్తలు వస్తున్నాయి. అలా స్కిల్ సెన్సెస్ కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఇంటింటికి సర్వే నిర్వహించి యువతరానికి ఉన్న అర్హతలు, నైపుణ్యాలను క్రోడీకరించే పనిని కూడా సచివాలయ ఉద్యోగుల ద్వారా మాత్రమే చేపట్టడానికి ప్రభుత్వం నిర్ణయించినట్లుగా తెలుస్తోంది. సాధారణంగా ఇలాంటి పనులు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ కాలంలోనే వాలంటీర్ల వ్యవస్థ ద్వారా జరిగేవి. వాలంటీర్లు క్షేత్రస్థాయిలో ప్రతి యాభై ఇళ్లకు ఒకరు వంతున ఉండేవారు. కాబట్టి అలా ఖచ్చితమైన వివరాలు సేకరించడం, అనుకున్న సమయానికి లక్ష్యాలను పూర్తి చేయడం జరుగుతూ ఉండేది. మరి ప్రస్తుతం ఏపీలో వాలంటీర్ల ప్రస్తావనే లేకుండా పెన్షన్ల పంపిణీ గాని, నైపుణ్య గణనకు సంబంధించిన సన్నాహాలు గాని జరుగుతున్నాయి. మరి వాలంటీర్ వ్యవస్థ ఉంటుందా పోతుందా అనేది డోలాయమానంగానే ఉంది. ఇక చంద్రబాబు గెలిస్తే వాలంటీర్ వ్యవస్థను రద్దు చేస్తారని వైసీపీ నాయకులు ముందు నుంచి హెచ్చరించారు. చంద్రబాబు అధికారంలోకి వచ్చారు, కానీ ఇప్పటిదాకా తాను ప్రకటించిన పదివేల వేతనాన్ని వారికి ఇవ్వలేదు. వారికి పని కూడా ఇవ్వకుండా చేస్తున్నారు. దీంతో వాలంటీర్లందరిలోనూ తాము ఉంటాము పోతాము అనే భయం అయితే నెలకొని ఉంది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.